ఏడు వచనం చదువుకుంటా. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడు వచనం చదువుకుంటా. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచినలా మనం అన్యోన్య సహవాసం గలవారమేందు. అప్పుడు ఆయన కుమారుని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును రాయబడింది. ఆయన కుమారుని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయు. ఇది గ్రీకు భాషలో ఎట్లా రాయబడింది తెలిసిన? హెబ్రీ గ్రీకు భాషలోని తర్జుమా చేయబడింది మన బైబిల్. నీ బైబిల్లో మొదటి పేజీ గాన గాలికి ఎగిరిపోకుండా ఉంటే అది రాయబడి చూడు. ఇప్పుడు జిప్ కవర్లు వచ్చాయి కాబట్టి సరిపోయింది. కొంతమంది అప్పుడు జిప్ కవర్ లేనప్పుడు అమ్మ ఆది కాండము మొదటి అధ్యాయం తీయంటే ఆది కాండం పదమూడో అధ్యాయంతో ఆరంభము, ప్రాణగ్రంథము నాలుగో అధ్యాయంతో ముగింపు. అంటే అటువైపు పాయ ఇటువైపు పాయ గాలికి పాయ అట్లా అడిగం లేకపోతే కనుక అన్నీ నీ సక్రమంగా ఉంటే మొట్టమొదటి పేజీ ఉంటే ఆ రాయబడిన చూడు. ఇది ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో నుండి భాషాంతరము చేయబడినది. కనుక హెబ్రీ భాష గ్రీకు భాష చాలా ఐశ్వర్యవంతమైన భాషలు అవి. చాలా మాటలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. కనుక ఒక్క మాటకే మన దగ్గర పది పదాలు ఉన్నాయి, దానికి అర్థం కాదు మనకి. కనుక ఏది పెట్టాలో అర్థం కాకుండా ఉంది. కనుక ఇన్ని ట్రాన్స్లేషన్స్ ఇన్ని తర్జుమాలు ఎందుకు వచ్చాయంటే ఐశ్వర్యం భాష కనుక ఆ భాషకు అనుకూలమైనటువంటి భాషలు ఏది దొరకలే, ఏది దొరకలే. సరైన పదం ఒకటి పెడతామంటే లేదు, అట్లాంటివి ఉండాలి. కనుక ఉదాహరణకు ఒక మాట చెప్తా, స్టార్గే అంటాడు. మనకు ప్రేమ, వాత్సల్యత, మక్కువ ఇంతకంటే పెద్ద పెద్ద మాటలు లేవు, కొన్ని ఉండే. కనుక ప్రేమ, మక్కువ, ఆప్యాయత, వాత్సల్యత ఇంతవరకే. ఇంకేదో పర్టికులర్ అయితే ఇంకా ఒకటి రెండు దొరకచ్చు. అదే వాళ్ళ దగ్గర ఉన్న తెలుసునా ఎవరిగా గ్రీకు భాషలో స్టార్గే అంటాడు. స్టార్గే అంటే ఏంటి? బంధువుల మధ్యలో ప్రేమకు స్టార్గే అంట, దానికి ఒక ఒక పేరు పెట్టేశాడు. ఆ తర్వాత ఫీలియో అంటాడు, స్నేహితుల మధ్యలో ఉండే ప్రేమకు ఫీలియో అంటాడు. ఈరోస్ అంటాడు, ఈరోస్ అంటే భార్యాభర్తల మధ్యలో ఉండే ప్రేమకు ఈరోస్ అంటాడు. అగాపే అంటాడు, నిస్వార్థమైంది, త్యాగపూర్వకమైంది. నువ్వు నన్ను ప్రేమించు ప్రేమించకపో నేను నిన్ను ప్రేమిస్తాను అని ఆ కల్వరి ప్రేమకు అగాపే ప్రేమ. ఇట్లాంటి వాటికి ఎన్నెన్నో పేర్లు పెట్టుకుంటూ వచ్చారు, మన దగ్గర పేర్లు లేవు, ఒకటి ప్రేమ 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 అనుకోవచ్చింది. కనుక ఆ గ్రీకు భాషను మనం చదువుతూ వస్తే కొత్త వెలుగు వస్తుంది. ఈ మాట మనం చదువుకున్నామే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడు ఏడు వచనంలో, ఆయన కుమారుని యేసు రక్తం ప్రతి పాపం నుండి మన పవిత్రులుగా చేయను అని రాయబడింది. గ్రీకు భాషలో ఎలా ఉంది తెలుసు అది అంటే, ఆయన కుమారుని యేసు రక్తము ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేయుచునే వెళ్ళును, చేయుచునే వెళ్ళును. ప్రజెంట్ కంటిన్యూస్, చేయుచునే. ఆ రక్తం అంట కడిగే సిద్ధంగా ఉందంట, కడుగుచునే వెళ్ళును. ఎంత సదుపాయం కల్పించాడు, ఎంత సదుపాయం కల్పించాడు చూసావా? ఏమంట, నిన్ను ఆ రక్తం కడుగుతూనే వస్తుంది. ఎన్ని తప్పులు చేసినా పొరపాటు చేసినా అట్లాంటివి చేస్తా పోతామా?
చేస్తా పోతామా? అందుకని రోమీయుల రాసిన పత్రికలో అంటాడు కనుక ఎక్కడ పాపం విస్తరించను అక్కడ కృప విస్తరించను అంటే కన్నా కృప విస్తరించడానికి పాపం చేస్తామా? అట్లా అనరాదు, అట్లా అనరాదు. నేను ప్రభు నమ్మిన తర్వాత మా చిన్నాన్న అన్నాడు, ఏమన్నాడు మా చిన్న ఏమన్నా అంటే, ఒరే మీ మతం చాలా మంచిదిరా, చాలా బాగుందిరా, ఎన్ని తప్పులు ఏం చేయొచ్చు, రాత్రి వచ్చి ప్రభా క్షమించంటే క్షమించేస్తాడు, కడిగంటే కడిగేస్తాడు, బాగా మళ్ళీ రేపు కొత్త పాపాలు చేయొచ్చు. చేసేటుంది. క్రొత్తగా ప్రభుని నమ్మినా మా చిన్నాన్న అంటున్నాడు, అడుగుతున్నాడు, నాకు అర్థం కాలే, ఓయమ్మ ఇదే కొత్తగా ఉంది, దీనికి ఎట్ట జవాబు చెప్పాలి, ప్రభా సహాయపడు అని అనగలిది. నేను అప్పుడన్నాను ఏమన్నా అంటే, ఆ ప్రభువు క్షమించిన క్షమాపణలో ఎన్నెన్నున్నాయంటే, ఎంత సంతోషం ఉందంటే, ఎంత పరిశుద్ధత ఉందంటే, ఎంత ప్రేమ ఉందంటే, ఎంత కృప ఉందంటే, ఇదివరకు అనుభవించినవి చాలా వచ్చాయి ఉచితముగా. అవి అనుభవించేటువంటి వాడు ఏం చేస్తాడు? అయ్యో గాడిద బతుకు బతుకుతూనే, పంది బతుకు బతుకుతూనే, కుక్క బతుకు బతుకుతూనే, అయ్యో నేను దుర్మార్గం జీవిస్తూనే అని వాడి పాపం అనేది అసహ్యత పుట్టించేది చేస్తాడు. వాడి బతుకు ఇది వరకు ఉన్నటువంటి బతుకు మురికి పేలికల లాంటి బతికే పంది బతుకు బతుకుతూనే, అయ్యయ్యో ఇది చెడిపోతూనే, బురదగుంటలో ఉంటూనే, అయ్యో ఎరగబోతూనే, ప్రభా కళ్ళు తెరిచావు అని అట్లాంటి స్థితికి తీసుకొస్తాడు చిన్న ఆయన. అప్పుడు నీకు అర్థమవుతుంది, కళ్ళు తెరిపిస్తాడు. ఇది మళ్ళీ పాపం చేసి మళ్ళా రాత్రి పశ్చాత్తాపడి మళ్ళీ కొత్త పాపాలు చేసేది కాదు. అర్థమైందా? కనుక కళ్ళు తెరిపిస్తాడు. ఆయన ఇచ్చే పరిశుద్ధత ఎట్టాడిదంటే ఇదివరకు అన్నాడు అనుభవించనిది. ఆయన ఇచ్చే సంతోషం ఎట్టాడిదంటే ఇదివరకు అన్నాడు అనుభవించనిది. ఆయన సన్నిధి ఎట్టాడిదంటే ఇదివరకు అన్నాడు అనుభవించనిది. ఉచితముగా ఇచ్చేటివి, ఉచితం, అమూల్యమైనవి, వెలగట్టలేనివి, కొనలేనివి, ఉచితముగా. ప్రభా దీనికి పాత్రుణ్యా, దీనికి పాత్రుణ్యా అంతేనా? ఆ కళ్ళు తెరిపించిన తర్వాత నీ లోపలికి వచ్చినవాడు ఎవడు? వాక్యం ద్వారా వెలుగొచ్చగలది. దేవా నన్ను ప్రేమించిన వాడు సామాన్యుడు కాడే. పోయమ్మ నా పాపాలని బయటపెట్టా అంటే చంపేస్తుంది మా అమ్మ, మా నాయన చంపేస్తాడే. యథార్థంగా పోయి చెప్పానంటే, అమ్మ నేను ఇట్లాంటి కార్యాలు చేశాను, ఇంకా ఇట్లాంటి కోరికలు నా లోపల ఉన్నాయి అని కానీ చెప్పామంటే, మా అమ్మ చెప్తే నా కడుపు రే చెడగొట్టావురా నువ్వు, నా కడుపు చెడగొట్టావురా అంటాడు. మా నాయనమ్మ చెప్పినట్టే మా నాయనమ్మ అంటాడు, కత్తి తీసుకున్నాడు పొడి చంపేస్తా అంటాడు. నీ సమాజం ఏదో ఆ సమాజం చెప్పి చూడు. సమాజకులారా వినండి, నా హృదయంలో ఇట్లాంటి కోరికలు ఉన్నాయి, ఇట్లాంటి తలపులు ఉన్నాయి, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇట్లాంటి చేశానంటే రే వాడిని వెలేయండిరా, వాడు మనకి పనికిరాడు అంటారు. మైక్ కట్టుకొని ఏ ఊర్లో వచ్చావో ఆ ఊర్లో మైక్ కట్టుకొని రిక్షాలో కూర్చొని పోతా, నేను ఈ ఊరి వాడిని, నా పేరు ఇది, నా ఇంటి పేరు ఇది, మా నాయన పేరు ఇది, ఇవన్నీ ఇలా ఉంది నా సంగతి, నా హృదయంలో ఇట్లాంటి కోరికలు ఉన్నాయి, ఇట్లాంటి తలంపులు వస్తున్నాయి, ఇట్లాంటి పనులు చేశా అంటే రే వాడు కూడా మైక్లో మాట్లాడుతున్నాడు, పీక నొక్కి సంపండి అంట.
లోకం అంగీకరించదే. లోకం అంగీకరించినటువంటి చెడిపోయినటువంటి ఈ యొక్క మానవాళిని ప్రేమించిన వాడు ఎవడు? సిలువకెక్కిన వాడు ఎవడు? అది కనుక గుర్తించావంటే విరిగిపోతావు, నలిగిపోతావు. ఎంత గొప్ప దేవుడా నన్ను ప్రేమించింది, నా మా నాయన కాదే, మా అమ్మ కాదే, నా స్నేహితుడు కాదే, లోకంలో ఎవడు కాదే, దేవాది దేవుడా, భూమి ఆకాశం సృష్టించ సృష్టికర్తనా, ఓయమ్మ ఆకాశం మహాకాశం పట్టజాలని వాడా, ఓయమ్మ సమీప తేజస్సులో ఉండేవాడా, దహించే అగ్ని వంటి వాడా, మహాగణుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నా తండ్రి ఆయన దిగొచ్చింది, ఆయన సులుకెక్కింది అని ఎరిగావంటే విరిగిపోతావు. ఈ పురుగును, ఈ మట్టిని, ఈ చెడిపోయిన వాడిని ఎంతగా ప్రేమించావయ్యా. ఏమి చెడుని తెచ్చుకునేది? నా లోపల ఏం మంచిది లేదే. నిన్ను ఎరిగిన తర్వాత ఎన్నెన్ని తప్పులు, ఎన్నెన్ని పొరపాట్లు చేసేటుంది. ఆ రక్తము కడిగింది, విరిగిపోతావు, నలిగిపోతావు. మా చిన్న ఆయన చెప్పినట్లు మళ్ళా కడుగుతుందని చెప్పి మళ్ళా పాపం చేసేదిగా. అర్థమైందా? కొత్త పాపం కనుక ఎరిగావా? ఈ అనుభవించావా? నీ లోపలికి వచ్చినవాడు ఎంత గొప్పవాడు గుర్తించావా? దాని మీద ఆధారపడి ఉంది నువ్వు పొందే యొక్క విజయం. కనుక ఎంత ఘోరంగా తప్పు అయినా విడిచిపెట్టాడు, వెంటబడతాడు. ఈ రక్తము నిన్ను కడగాలని కోరుతుంది. కడుగుచూనే వెళ్ళును, కడుగుచూనే నిత్య జీవం ఉంది ఈ యొక్క రక్తములో. ఈ రక్తము నిత్య దేవుని కుమారుని రక్తమే, పరలోకాన్ని తీసుకునే రక్తం, అమూల్య రక్తం, నిర్దోష రక్తం, నిష్కలంక రక్తం. ఒంగోలు కానుకృష్ణ పాడారు, అమూల్యమైన నిర్దోషమైన నిష్కళంకమైన యేసుని రక్తమే జై, ప్రభు యేసుని రక్తమే జై, జై జై యేసుని రక్తం, జై జై యేసుని రక్తం, జై జై యేసుని రక్తం, జై జై యేసుని రక్తం. ప్రియుడా, ఈ రక్తం నీ మీద ఎడతెగక ఉండాలి. అప్పుడే ఈ రక్తం నీ మీద ఎడతెగక ఉండాలి, లేకపోతే కన్నా తప్పుతావు. రక్తంతో తడుపబడాలి, ఈ హృదయమంతా రక్తంతో తడుపబడాలి, మొత్తం కడగబడాలి, శుద్ధీకరించబడాలి ఈ రక్తం. కనుక మన కన్ను ఉంది కదా, మన కన్ను చూసావు కదా, కన్ను. ఈ కన్ను ఎట్లాడిదంటే దీనికి తడి ఉంది, పైనుండి కింద రెప్ప వచ్చి మళ్ళీ పైకి పోతుంది. నీకు తెలియకోకుండానే కన్ను రెప్పలు ఆడుతూ ఉండే, చూసుకో ఒకసారి, ఆడుతున్నాయా? ఆడకుండా అట్లే ఉంటే కన్ను గుడ్డు ఆరిపోతుంది, ఆరిపోతుంది, ఆరిపోయిందంటే ఎండిపోద్ది, ఎండిపోతే చచ్చిపోద్ది. కనుక అందుకని దేవుడు తడి పెట్టాడు, ఈ కింద తడి పెట్టాడు. ఆ పై రెప్పలు కిందకు వచ్చి ఆ తడి తీసుకొని పైకి పోతాం, పై తీసుకొని పైకి పోతాం. ఆ రీతిగా తడుపడుతుంది కాబట్టి నీ కన్ను బ్రతికింది.
ఒక అమ్మాయికి పుట్టి పుట్టినప్పటి నుంచే ఆ కంటికి తడి లేదు. ఒక కంటికి ఎంత తిప్పలు పడ్డారంటే తల్లిదండ్రులు, ఎక్కడెక్కడి నుంచో మందులు తీసుకొచ్చేస్తున్నారు. చివరికి ఒక మందు పట్టింది. ఆ మందు జర్మనీ నుండి రావాలి. జర్మనీ నుండి ఆ మందు వస్తే ఆ మందు వేస్తారు. ఆ మందు ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి వేయాలి. ఎన్నిసార్లు వేస్తారు? ప్రతి పదిహేను నిమిషాలకి ఒకసారి వేయాలి. ఎవడొస్తాడు? పది పదిహేను నిమిషాలకు ఒకసారి వేయాలి. చివరికి అది ఖరీదైపోయి కష్టమైపోయి ఇంకా తట్టుకోక ఆ కన్ను తీసేశారు. అర్థమైందా? ఆ రీతిగా ఈ యేసు యొక్క రక్తము నీ మనస్సాక్షి మీద, నీ హృదయం మీద, నీ యొక్క మొత్తం దేహం మీద కడగబడాలి, తడపడాలి, శుద్ధీకరించాలి. కనుక నిన్ను పవిత్రపరచాలి. జ్ఞానం పెట్టుకో. ఇక రక్త ప్రోక్షణ ఉండాలి నీ మీద. కనుక ఆ రక్తాన్ని చూచి నేను ఇంకా పాపాన్ని జ్ఞాపకం చేసుకొనను. ఈ రక్తాన్ని చూసా అంటే నువ్వు నిర్దోషివి, నిష్కళంకుడువు, నీతిమంతుడువు, నిందారహితుడు, నేను తేలుస్తాను. ఆ అమూల్యమైన రక్తం నేను కడగాలి. కనుక ఎంత చెడిపోయినా ఎంత తప్పైనా ఈ రక్తం నేను కడుగుటకై అందుబాటులో ఉంది. ఎంత ఘోర పాపాత్మ తప్పిన వాళ్ళని మళ్ళా సమకూర్చే రక్తమే. అందుకని నీ అంటబడుతున్నాడు. ఈ కాన్వకేషన్ ఒట్టిగా తీసుకున్నాయా? ఎలాంటి వాతావరణంలో వస్తున్నావు మాకేం తెలుసును? చెడిపోయావు ఎట్లాంటి వాతావరణం తప్పినా మాకేం తెలుసును? శత్రువు చెప్పాను కదా, మన మీద దాడి చేస్తాడు, మన భయంకరంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఒక సంఘంలో సేవ చేసినటువంటి వాడు, పరిచర్య చేసినటువంటి వాడు, ఉద్యోగం చేస్తూ పరిచయం చేసిన వాడు, అట్లాంటి వాడు భయంకరంగా తప్పయ్యాడు. ఎంతగా తప్పయ్యాడంటే ఆ మందిరం ముందు వెళుతుంటే ఇక్కడ ఒక మందిరం ఉంది, ఇక్కడ నేను ఇక్కడ పరిచర్య చేశాను, ఆరాధించాను అనేది కూడా జ్ఞాపకం వచ్చేది కాదంట. అది కూడా జ్ఞాపకం రాదంట. వెళ్ళిపోతున్నాడు, ఖాళీకి వెళ్ళిపోతా అంటే ఏమి అసలు చీమ పుట్టినట్టుగా ఉండేది కాదంట. అట్లాంటి వాడు ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే ఒకనాడు ఇరుకులకు వచ్చాడు, ఇబ్బందులకు వచ్చాడు. భార్యాభర్త ఎదురు కూర్చున్నారు. ఏంటి మన పరిస్థితి అని వెళ్ది ఆమె అనింది, అయ్యా గుడికి వెళ్తామా, గుడికి వెళ్తామా? వద్దు, గుడికి పోతేనే మనకు నెమ్మది లేకపోతే లేదంటే ఆ గుడి అయితే వద్దు, ఇంకో గుడి పోదాం పదా అన్నాడు. ఏది ఏ గుడి? ఇది వరకు చేసిన గుడి, ఆ గుడి వద్దు, వేరే గుడి పోదాం పద అని వెళ్ది సరే పోదాం పద అని వేరే గుడికి వెళ్ళారంట. వేరే గుడికి వెళ్తే స్పెషల్ మీటింగ్, స్పెషల్ మీటింగ్ అంట. అక్క లోపల పోతే పెద్ద హాల్ అంట, అన్ని కుర్చీలు వేశారంట. స్పెషల్ స్పీకరు ముసలోడంట. స్పెషల్ స్పీకర్తో పాటు మొత్తం ఎంతమంది కూర్చున్నారంటే ఐదు మంది అంట. అదే స్పెషల్ మీటింగ్. పెద్ద బోర్డు గీడ్లు వేసారంటే, అడ్వర్టైజ్మెంట్ అందంట, స్పెషల్ మీటింగ్ అంటే ఐదు మంది కూర్చున్నారంట. ప్రీచర్తో పాటు కలిస్తే ఐదు మంది అంటే వీళ్ళు పోయి కూర్చుంటే హాలు నిండింది అన్నట్టు మాట్లాడుతున్నాయంట, హాలు నిండింది అన్నట్టు మాట్లాడుతున్నాయంట. ఎంత బలంగా దేవుని యొక్క ప్రేమ గురించి మాట్లాడుతున్నాయంటే వీళ్ళని చూడటంలే, హాలు నిండింది అన్నట్టు మాట్లాడుతున్నాయంట. అయిపోయింది బోధ, అయిపోయింది. ఇంటికి వచ్చాడు. ఆ బోధ కార్యకారిస్తుంది ఎవరిలో? ఈ తప్పైనాడు భయంకరంగా ఆ వ్యక్తిలో. కనుక ఆ వ్యక్తిలో కార్యకర్త, నువ్వెంత చెడిపోయినా నా ప్రేమను చూసావా? నా మార్పు చెందిన ప్రేమను చూసావా? శాశ్వతమైన ప్రేమను చూసావా? అంతవరకు ప్రేమించే ప్రేమను చూసావా? అగాపే ప్రేమను చూ చూసావా? ఇప్పుడైనా క్షమించే ప్రేమను చూసావా? మరలా సమకూర్చే ప్రేమను చూసావా? ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అంత నిద్రపోతున్నారు నిద్రపోతున్నారు మోకాళ్ళ పడ్డాడు, ఏడుస్తున్నాడు. కనుక ఇప్పుడైనా మళ్ళుకోవా, రావా? ఆ తప్పైన కుమారుడి కొరకే ఎదురు చూసినట్టు నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను, నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను, ఇదిగో చేతులు చాచి పిలుస్తున్నాను అని కొలిది కేక వేసి, ప్రభా ఇదిగో నీ హస్తాల పడుతుందని చెప్పి ఎగిరిపడ్డాడు. పెద్ద కేకేశాడు. పిల్లలంతా లేచారు, ఏంటి అయింది అని చూస్తే నేల మీద పడున్నాడు. పదంట పోదాం పదండి. దేవుడు నన్ను కనికరించాడు, గొప్ప దైవజనుడిగా మారిపోయాడు. నువ్వెంత ఘోర దుర్మార్గం అయిపోయినా, ఎంత చెడిపోయినా, ఎంత పాపాత్ముడైనా, ప్రభువుని నమ్మి వెనక దిగజారిపోయినా, నేడు దినము క్షమించాక రక్తం ఉంది, కడిగేసే రక్తం ఉంది, క్షమించే క్షమాపణ ఉంది. ఆ కల్వరి నాథుడు నిన్ను క్షమించి కడిగి పావనపరిచి నూతన సృష్టిలో చేయాలని కోరుతున్నా. ముందు నీ లోపల నూతన సృష్టి చేసి నూతన సృష్టిలో తీసుకెళ్ళకూడదు. అర్థమైందా? కనుక ఆ రక్తము కడుగుచ్చునే వెళ్ళును, కడుగుచ్చునే వెళ్ళును, కడుగుచ్చునే వెళ్ళును. కనుక ఎన్నిసార్లు తప్పైనా దైవాత్మను దర్శిస్తూ వచ్చినప్పుడు, నీ పాపాలు చూపిస్తూ వచ్చినప్పుడు, ఒప్పిస్తూ వచ్చినప్పుడు, దేవుని దృష్టిలో పాపాలు చూసుకునే ఆయన చూస్తున్నా వాళ్ళు చూడాలి. కనుక మనం అనుకునేది రకరకాలుగా ఉంటాం కాదు, ఆయన చూపి ఆయన చూసినట్టు చూడాలి. దేవుని దృష్టిలో పాపాలను చూసి ఆయన చూసినట్టు చూసుకున్నామంటే అప్పుడు క్షమిస్తాడు, అప్పుడు పశ్చాత్తాపడతాం. రెండు కొరింథీ ఏడో అధ్యాయం, రెండు కొరింథీ ఏడో అధ్యాయం, రెండు కొరింథీ ఏడో అధ్యాయం పదో వచనం. రెండు కొరింథీ ఏడో అధ్యాయం పదో వచనం చదువుకుంటాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును. దైవ చిత్తానుసారమైన దుఃఖము, దైవ చిత్తానుసారమైన దుఃఖం కాదు అనగా అది రక్షణార్థమైన మారు మనసు. కానీ దేవుడు పాపాన్ని ఎలా చూస్తున్నాడో అలా చూసుకున్నప్పుడే, దేవుడు పాపాన్ని ఎలా చూ అలా చూసుకున్నప్పుడే పశ్చాత్తాపడతావు. నువ్వు చూసుకుంటే కన్నా ఆ ఏం పర్వాలే, ఎవడు బాగుండాడు, ఆ ఏ సేవకుడు బాగుండాడు, ఏ సంఘ పెద్ద బాగుండాడు, వాళ్ళు బాగుండారా, ఆ పాట పాడేవాళ్ళు బాగుండారా, ఆ వాక్యం చెప్పవాళ్ళు వాళ్ళకి చెప్పమంటావా, ఎట్టుంది, మంచి మంచి సలహాలన్నీ వాడిచ్చి ఏం చేస్తాడు, ఎవడు బాగుండాడు అని తేలిక తీసుకుంటాడు.
జాగ్రత్త. దేవుడు పాపాన్ని అలా చూస్తున్నాడు, అలా చూసుకోవాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడికి చూపించినప్పుడు, నీ పాపాన్ని పాపంగా ఒప్పుకుంటూ వచ్చినప్పుడు, విరిగావంటే నలిగావంటే అది దేవుడికి కావచ్చు. క్షమించేస్తాడు, కడిగేస్తాడు. ఆటోమేటిక్ రక్తం వస్తుంది, కడిగేస్తాడు. వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపడుతుంటే అయ్యా మా చూపిస్తున్నావు, ఈ వెలుగులో నేను నడవాలి కోరుతున్నా. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఆయనతో అన్యోన్య సహవాసం గలవారు. అప్పుడు ఆయన కుమారుడు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా వచ్చారు. కనుక వెలుగులో, కానీ ఇప్పుడు వచ్చింది అని మనం ఇక్కడికి వెలుగు రావాలి. ఆయన వాక్యములు వెల్లడి తోడని వెలుగు కలిగెను అని వెలుగు వస్తుంది. నీ ఆత్మలో వెలుగు వస్తుంది, నీ యొక్క హృదయంలో వెలుగు వస్తుంది, వెలుగుస్తుంది. దేవుడి యొక్క వాక్యం వెళుతూ ఉంటే వెలుగుస్తుంది. ఈ వెలుగులో చూపిస్తుంటుంది. నీ చిన్న పాపం పెద్ద పాపం ఏమని చూపిస్తుంది. క్షమించబడుతూ వచ్చినప్పుడు దాన్ని సరి చేసుకున్నావంటే ధన్యుడు అయిపోతా. ప్రభా ఇది పాపమే, నాతో మాట్లాడుతున్నావు, పని కట్టుకొని తీసుకొచ్చావు, ఇది పాపం కాదనుకోండి ఎరుగుతున్నా అని చెప్పి సరి చేసుకుంటే తేలిక తీసుకోవద్దు. ఆ బలహీనతలే, ఆ పొరపాటులే, ఆ అలవాటులే, ఎవడు బాగుండాళ్లే, దీనికి కొన్ని కొన్ని పదాలు పెట్టుకున్నామా, కొన్ని కొన్ని పదాలు పెట్టుకున్నాం. ఆ పదాలు పెట్టుకున్న కారణం చేత తేలిక తీసుకుంటాం. పాపాన్ని పాపంగా మనం చూడం. ఈ మాదిరి మీటింగ్కి వచ్చినప్పుడు రాగానే పిల్లవాడిని కూర్చోబెట్టగానే అమ్మా నెంబర్ వన్ పోవాలని అంటాడు. ఆయన తీసుకొని బయట చేసేపోతాడు. అందరికీ తెలుసు అది. అందుకని ఏమైంది, ఆమెకు సిగ్గు అవుతుందని చెప్పి, ఒరే అట్లా అనబాకరా, అది మంచిది కాదు, నువ్వు రాగానే పాట పాడాలమ్మా అని చెప్పు, నేను బయట చేసపోతా అని ఇక్కడ చూపించబాకు పాట అని కొద్ది అమ్మ పాట పాడాలంటే బయట చేసపోతా. దానికి ఒక మాట పెట్టింది, పాట పాడాలి పాట. సరే ఒకసారి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి వీడిని వాళ్ళ ఆయన దగ్గర పండబెట్టి అర్జెంటుగా వేరే ఊరికి వెళ్ళాను. వీడిని మధ్య మధ్యరాత్రులు లేచాడు. నాయన పాట పాడాలి, నోరుమై పాట పాడతాను ఇప్పుడు రాత్రి పాట ఎవడ రైతు వేదిక పాట పాడతాను నోరుమై పాడు. పాపం అదురుకొని పడుకున్నాడు. పడుకుని నాయన గట్టిగా పాట పాడు, నోరుమై పాట పాడతాడు పాట పాడతాను. ఎవడ చెప్పింది, బాగా నా మీటింగ్ తీసుకుపోతుంది, పాటలు పాడి నేర్పిస్తుంది, మధ్యరాత్రి పాట అంట. ఇరుపురంతా పండుకుంటే పాట పాడతాను, గట్టిగా పాడాలండి అది కూడా. పండుగ నోరుమై అన్నాడు. మళ్ళీ మధ్యరాత్రులు లేచాడు. లేచి గట్టిగా పాట పాడాలి, సర్లే నెమ్మదిగా నా చెవిలో పాడు అన్నాడు. నా చెవిలో పాడు కనుక నువ్వు ఏదో పేరు పెట్టుకోవచ్చు కానీ దానికి బలహీనంలే, పొరపాట్లే, అలవాట్లే, ఎవడు బాగుండాలే అని పెట్టుకోవచ్చు. కానీ జాగ్రత్త జాగ్రత్త, నువ్వు పెట్టుకున్న పేరు కాదు, దేవుడు పాపాన్ని ఎలా చూస్తున్నాడో అలా చూసుకునేవాడు కావాలి.
అది పశ్చాత్తాపడతావు, అప్పుడు పశ్చాత్తాపడతావు. ఆ పశ్చాత్తాపం దేవుడికి కావాలి. అది రక్షణార్థమే మారు మనసులు తీసుకొస్తుంది. లేకపోతే కన్నా నీ ఏదో బలహీనతలే, పొరపాట్లే, ఎవడు బాగుండే అనుకో, అలా దానికి ఒక పదం పెట్టుకునేది కాదు. దేవుడు పాపాలను చూసి అలా చూసుకున్నావంటే ఏమవుతుంది? కనికరించే దేవుడు, క్షమించే దేవుడు, కడిగివేసే దేవుడు. ఆ రక్తం నిన్ను కడుగుచూనే వస్తుంది, కడుగుతూనే వస్తుంది. ఎన్ని సదుపాయాలు పెట్టాడు నీ కొరకు నా కొరకై. ఆ నూతన సృష్టిలో తీసుకురావాలని, నిన్ను నూతన చేయాలని, నూతన మార్చాలని, ఆ రూపంలో తీసుకుని రావాలని ఎన్ని సదుపాయాలు కల్పించాడు. ఇంకోటి చూస్తాం, కొరింథీ రాసిన మొదటి పత్రిక, కొరింథీ రాసిన మొదటి పత్రిక First Corinthians first chapter eighteenth verse, పద్దెనిమిదో వచనం. మొదటి కొరింథీయులు మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనము చదువుకుంటాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనము చదువుకుంటాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనం కానీ, గ్రీకు భాషలో రాయబడింది, సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెరితనం కానీ రక్షింపబడుచూ ఉన్న మనకు దేవుని శక్తి. ఏంటి ఆ మాట? గ్రీకు భాషలో అలా రాయబడింది, రక్షించబడుచూ ఉన్న మనకు దేవుని శక్తి. ఏంటి ఆ మాట అంటే? రక్షణలో మూడు భాగాలు ఉన్నాయి. రక్షించబడినంత మాత్రం వెళ్ళిపోతున్నా పరలోకానికి అనుకోబాకు. రక్షించబడినంత మాత్రం దేవుని దూత అయిపోయినా అనుకోబాకు. మూడు భాగాలు ఉన్నాయి. ఎస్పీ, ఎస్పీ, ఎస్పీ అంటే కన్నా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కాదు. ఎస్పీ, ఎస్పీ, ఎస్పీ అంటే మొట్టమొదటి ఎస్పీ అంటే saved from the penalty of sin, పాప దండం నుండి రక్షించబడ్డావు. అది మొట్టమొదటి. మొట్టమొదటిది పాప దండ నుండి రక్షించబడ్డావు. ఏనాడైతే ప్రభు యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచావో ఆ రోజు ఏమైంది? నీవు చేసిన పాపాలనికి పరిహారం అయిపోయింది. యేసుక్రీస్తు వారికి వచ్చినావు. రోమా ఎనిమిది ఒకటి ప్రకారము యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అవి శిక్షలే తప్పించుకున్నావు. ఇది మొట్టమొదటిది. రెండవ ఎస్పీ ఏంటంటే గన, రెండవది saved from the power of sin, పాప శక్తి నుండి రక్షించబడాలి. పాపం యొక్క శక్తి ఉంది, పాపం యొక్క శక్తి ఉంది, అది ఇప్పుడు నడుస్తుంది. ఇది ఇక రెండవది ఇప్పుడు నడుస్తుంది మా యాత్ర జీవితంలో. మూడవది పాప సన్నిధి నుండి వెళ్ళిపోవడం. ఇంకా పాపము లేని నీతి రాజ్యంలోకి వెళ్ళిపోతాం. అది ఇరవై ఒకటి ఐదు మనం చదువుకున్నామే, సమస్తమును నూతన మీదుగా చేర్చున్నాను, సమస్తం క్రొత్తగా మార్చేస్తాం, నూతన చేస్తాం. ఆ ఆ పాపం లేని రాజ్యంలోకి వెళ్ళిపోతాం, ఆ పాపం లేని రాజ్యంలోకి వెళ్ళిపోతాం. అది చివరిది చివరిది ఇప్పుడు నడుస్తుంది రెండవది నడుస్తుంది, రెండవది నడుస్తుంది. కనుక పాపశక్తి నీ మీద నా మీద కార్యకారి అవుతుంది. పాపశక్తి రక్షించబడినంత మాత్రాన అయిపోలే. ఈ సదుపాయాలన్నీ కల్పించి కల్పించి నీవు నా కొరకు జీవిస్తావా లేదా నేను చూడాలి అని కోరుతున్నాడు.
నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా నేను చూడాలి. ఇంత గొప్పదైన కార్యం గావించానే, నిన్ను క్షమించానికి, కడిగి పావనపరచానికి దేవదేవుడే దిగొచ్చి ఆ కల్వరిలో బలైపోయినానే, నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా, నా మాట వింటావా లేదా నేను చూడాలి. జయించువాడు జయించువాడు అని నువ్వు జయిస్తావా లేదా నేను చూడాలి. నా మాట వింటావా, శైతాన మాట వింటావా, ఓడిపోతావా, జయిస్తావా? ఇవన్నీ కూడా ఆయన సదుపాయం కల్పించి ఏమంటాడు, జయించువానికి ఇది ఇస్తా, జయించువానికి అపమానం ఇస్తా, జయించువాడు నా మందిరంలో ఒక స్తంభం చేస్తా, జయించువానికి క్రొత్త మన్నా ఇస్తా, క్రొత్త రాత్రిని ఇస్తా, జయించువానికి జీవవృక్ష ఫలాలు భుజంపరిస్తా, జయించువాడు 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 అని సదుపాయం కల్పించేది ఆయనే. తర్వాత మనకి ఇస్తా అంట. దీని గురించి వివరిస్తా తర్వాత. కానీ గమనించామంటే ఇవన్నీ కూడాను ఆయన సదుపాయాలు కల్పించి మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేని కొరకు? శత్రువుని సిగ్గుపరచాలి. ఎవరు నిద్రపోతా అంటే కొంచెం లేపు, నిద్రపోతా అంటే లేపు. ఎందుకు? అవసరమైన సంగతులు కొంచెం చెప్పాలని. ఏంటి, చాలామందికి ప్రశ్న ఉంటుంది కదా, ఆ యొక్క ఏదైనా తోటలో ఆ చెట్టు ఎందుకు పెట్టాలా, అది పెట్టకపోతే సమస్య లేదు కదా. ఇంకొంతమందికి వచ్చే ప్రశ్న ఏంటి, ఆ సైతాన్ని సృష్టించుకున్నట్టు బాగుండు కదా, వాడిని పెట్టా, ఎందుకు తంట మనకు చూసేటుంది. కనుక ఈ యొక్క ప్రశ్నలు వస్తాయి, చాలా ప్రశ్నలు వస్తాయి. మనం చివరిగా మనం చూసామంటే, చివరిగా ప్రాణగ్రంథం పంతొమ్మిది అధ్యాయం చూసామంటే, ఇక ఆ మృగమును ఆ అబద్ధ ప్రవక్తను వాళ్ళని ఎత్తి ప్రాణంతోనే నరకంలో వేస్తాయంట. ఈ అపవాది అందరినీ కూర్చుకొని యుద్ధానికి వచ్చేగలది దేవుడు తన నోటంబడిస్తున్నటువంటి అగ్ని ద్వారా వాళ్ళందరినీ కాల్చేస్తాయంట. తర్వాత నూతన భూమి, నూతన ఆకాశం ఇవన్నీ ఉంటాయి. మొదటి పునరుత్థానం, తర్వాత ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి. కనుక ఇవన్నీ కనుక చివరిగా వాళ్ళకు తన నోటంబడిచ్చే అగ్ని ద్వారా కాల్చేసేట్టుగా ఉంటే ఆ పని ముందే చేయరాదు. ఎంతకాలం ఎందుకు, ఎంతకాలం ఎందుకు? నోటంబడి వచ్చే అగ్నితో వాళ్ళని కాల్చేస్తా అంటే ఆనాడే ఆ పని చేయరాదు, ఇంతవరకు ఎందుకు ఈ కథ అంత ఎందుకు, ఈ కథ అంత ఎందుకు? అర్థమైందా? కనుక వాడు అపవాదిని లయపరచాలంటే ఎంతసేపు నాకు, వాడిని నశింపజేయాలంటే ఎంతసేపు నాకు? వాడు జ్ఞాని, వాడు జ్ఞానవంతుడు, శక్తివంతుడు, ఐశ్వర్యవంతుడు, కనుక చాలా మంది వాడి సౌందర్యవంతుడు. ఏజ్కెళ్ళి ఇరవై ఎనిమిది టైం లేదు ఇవన్నీ చూపించడానికి, త్వరగా చెప్పేస్తున్నా. కనుక వాడు జ్ఞానంతో గర్వించాడు, నేను ఒక దేవతలను గర్వించాడు, వాని సౌందర్యాన్ని బట్టి గర్వించాడు, వాని ఐశ్వర్యాన్ని బట్టి గర్వించాడు. మనసులో కోరిక వచ్చింది, ఆ దేవుడికి నాకు ఒక్క స్టెప్పే కదా తక్కువ, ఆడిపోయి కూర్చుంటట్టు మనసులో వానికి తలంపు వచ్చాను. ఆ మనసులో ఆ తలంపు వచ్చే వరకు, పాపం పుట్టే వరకు బాగానే ఉన్నాడు. ఇప్పుడు వాడు తోసేసా, తోసేస్తే వాడు ఎక్కడికి వచ్చాడు? తోసేసే కొలిది ఎక్కడికి వచ్చాడంటే వాయుమండలంలోకి వచ్చాడు. ఆదికాండం మొదటి అధ్యాయం చూస్తూ వచ్చామంటే మొదటి అధ్యాయంలో అది మంచిది, అది మంచిది, అది మంచిది, అది మంచిది అన్నీ అంటూ వచ్చాడు. ఒకరోజు మంచిది అనలే. ఏ రోజు? రెండో రోజు మంచిది అనలే. రెండో రోజు మంచిది. ఎందుకు? అది వాయుమండలం. ఆ వాయుమండలంలోకి వచ్చి వాడు వచ్చాడు, వాడు వచ్చి ఆక్రమించుకున్నాడు, అది మంచిది అనలే.
అర్థమైందా? టకటకా చెప్పేస్తున్నా, మంచిదాన్ని. ఆడిచోడు ఆక్రమించుకున్నాడు, వాడు గవర్నమెంట్ వాడు స్థాపించుకున్నాడు, మూసేశాడు. దానియేలు గ్రంథం పదో అధ్యాయంలో మనం చదువుతూ వచ్చామంటే చెప్పేస్తున్నా వినండి. పదో అధ్యాయం అంటే దానియేలు ప్రార్థన చేస్తే దేవదూత నుంచి దిగొచ్చాడు. దిగొచ్చేది దానియేలు నువ్వు బహుప్రియుడువు, నువ్వు ప్రార్థన చేసినాడే నేను ఆనించి జవాబు వచ్చింది, ఆనించి బయలుదేరి వచ్చాను, నేను బయలుదేరి వచ్చాను. అయితే పారసీకుల అధిపతి మధ్యలో నాతో పోరాడినాడు, పోరాడుతుంటే నా వల్ల కాకపోతే మిఖాయేలు వచ్చి నాకు సహాయపడ్డాడు, సహాయపడితే అప్పుడు నేను దీనికి వచ్చానికి ఇరవై ఒక్క రోజులు పట్టింది అన్నాడు. ప్రపంచం ఈ రీతిగా ఉంటే, ప్రపంచం గుండుగా ఉంటే వాయుమండల అధిపతి వాడు పైన ఉండాలి. దానియేలు పారసీక దేశంలో ఉండాలి, దానియేలు పారసీక దేశంలో ఉండాలి, పారసీక దేశంలో ఉండాలి. ఈ వాడు గవర్నమెంట్ పెట్టుకున్నాడు. అపోస్తలుడైన పౌలు అంటాడు ఎఫెసీ ఆరో అధ్యాయంలో, మనం పోరాడినది ప్రధానులతో, లోక రక్తమాంసాలతో కాదు, ప్రధానులతో, లోకనాలతో, దురాత్మ సమూహాలతో, వాయుమండల అధిపతులతో మనం పోరాడి. కనుక వాడు గవర్నమెంట్ పెట్టాడు. అక్కడ ఎవరు పెట్టాడు? పారసీక దేశం అధిపతిని పెట్టాడు. దేవదూత వస్తూ ఉంటే ఆగు, ఏడిపోతున్నావు అని వెళ్తే పోరాడాడంట. పోరాడుతుంటే వాడి వల్ల గల ఆ దూత వల్ల మిఖాయిలు వచ్చి సహాయపడితే వచ్చాయంట. ఇరవై ఒక్క రోజు పట్టిందంటే వచ్చానికి. అర్థమైందా? ఈ మూత మూసేసి వాడిని గవర్నమెంట్ స్థాపించుకున్నాడు వాడు. అర్థమైందా? ఎప్పుడు ఆకాశం తెరవబడింది? ఎప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నాడు ఆనాడు ఆకాశం తెరవబడింది, మరణ భూస్థాపన పునరుత్థానం ద్వారా. అర్థమైందా? ఏనాడైతే బాప్తిసం తీసుకున్నాడు ప్రభు ఆనాడు ఆకాశం తెరవబడింది. సిలువకెక్కాడు, అసలు బాప్తిసం అది. అది అయిపోయిన తర్వాత తిరిగి దేవుడు లేపినప్పుడు, ప్రభు లేపినప్పుడు ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయం, ఎఫెసీ ఫస్ట్ చాప్టర్, ఎఫెసీ మూడో అధ్యాయం.